హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి బటే బఠానీ పొటాటో కర్రీ అండి. పొటాటో టమాటో కర్రీ ఎలా చేయాలంటే సింపుల్గా సింపుల్గా ఎలా చేసుకోవాలంటే మనం మసాలాలు ఎక్కువ వాడమండి. మసాలాలు లేకుండా చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా తినడానికి ఈజీగా ఉండేటట్టు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. ముందుగా కళాయి పెట్టుకొని ఈ గంటతో ఒక గంట ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసేద్దాం. అంతలోకి ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది. చూసారా, కొద్దిగా పోపు దినుసులు వేసుకున్నాము. మనం నైట్ ఓవర్ నైట్ నానపెట్టుకున్నామండి బఠానీలు, పచ్చి బఠానీలు అవనేది వేసుకొని బాగా వేగనిద్దాం. ఇవనేది ఆయిల్లో వేగితే టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్దండి. ఆయిల్లో వేగితే అసలు ఎంత బాగుండిద్దో టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇవి వేగినాక ఆనియన్స్ వేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేద్దాం. ఆనియన్స్ వేసాము, కొద్దిగా కరివేపాకు వేసి కలిపుదాం. ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలి. నేనైతే హైలోనే ఉంచాను అనమాట. నేనైతే ఫ్రై అవుతాయి. ఫ్రై అయినాక అప్పుడు ప్యూరీ, టమాటో ప్యూరీ వేద్దాం. చూసారా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. మనం ముందుగా నాలుగు టమాటాలను ప్యూరీగా చేసి పెట్టుకున్నామండి. ఆ ప్యూరీ అనేది దీంట్లో పోసేద్దాం. టమాటో ప్యూరీ పోస్తే ఏంటంటే కర్రీ అనేది చిక్కదనం వచ్చిద్ది, ప్లస్ ముక్కలు అనేది పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ వేరేకుండా ఉంటారు. టమాటో కూర చేసిన రోజల్లా మన ఇంటి నిండా తొక్కలు తొక్కలు వేస్తుంటారండి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. అలా వేయకుండా ఉండాలంటే ఇది ఇలా ప్యూరీ చేసి వేస్తే టమాటోలో ఉన్న విటమిన్స్ అన్నీ మన బాడీకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎందుకంటే తొక్కలు తీయడానికి ఉండదు కాబట్టి తినేస్తారు. చక్కగా సూపర్గా ఉండిద్దండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా వేసాం కదా ఫ్రెండ్స్, మొత్తం ఒకసారి కలిపి ఒక టూ మినిట్స్ వరకు మూత పెడితే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. ఇప్పుడు ఆ పొటాటోస్ అనేది వేసాము. మొత్తం ఒకసారి కలిపుదాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సారీ, నేను కల్లుప్పు వేస్తానండి, కల్లుప్పు వేస్తాను చూడండి. ఇంకా చూసారా, ఇంత కల్లుప్పు అయితే సరిపోతుంది నా కూరకి. మీరు సాల్ట్ యూజ్ చేసుకోవచ్చు, కల్లుప్పు యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కల్లుప్పు అనేది ఏంటంటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను అనేది కల్లుప్పు యూజ్ చేస్తాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేద్దాం. చూసారా, పసుపు అనేది చిటికెడు వేసాము. ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉండిద్దండి. చికెన్కి మించిన టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసేద్దాం.
రెస్టారెంట్ స్టైల్లో ఉండిద్దండి, సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. చూసారా, మూత పెట్టేసాం కదా. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. చూసారా, చక్కగా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ కారం అనేది వేస్తామండి మనం. ఒక హాఫ్ స్పూన్ కారం వేసి బాగా కలపాలి. చూసారా ఎంత చక్కగా ఉందో గ్రేవీ కూడా, చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఎక్కువ కాదండి, కొద్దిగా. చూసారా, కొంచెమే వాటర్ అనేది పోసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం తినేసరికి ఇంకా గట్టిగా అయిపోతుంది బంగాళదుంప కాబట్టి. ఈ కన్సిస్టెన్సీలో అనేది ఉండాలి కూర. కారం వేసాం కదండి, ఒక టూ మినిట్స్ మగ్గే విధంగా మనం మూత పెట్టుకుంటే ఆ కారం పచ్చివాసన అనేది పోతుంది.
చూసారా ఫ్రెండ్స్, కూర అనేది రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉండిద్దో. మరి వాటర్ వాటర్ నీళ్ళ నీళ్ళగా లేదు, మరి చిక్కగా లేదు. ఇలా ఉంటే రైస్లో కానీ చపాతీలో కానీ పుల్కాస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ ఇంకొక వెరైటీతో మళ్ళీ కలుస్తాను. Bye friends.